ప్రియమైన తెలుగు ప్రజలందరికీ నమస్కరిస్తూ, కాశ్మీర్లో ఉగ్రవాదులు అంటే మిలిటెంట్లు జరుపుతున్న దాడిపై Human Rights and Anti Corruption Association వారు తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క కాశ్మీర్లో నవ దంపతులతో సహా మిగతా వారిపై జరుగుతున్న దాడిని తీవ్రంగా పరిగణిస్తూ, రాబో రోజులలో దీని మీద ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క భారతీయ సహోదరులందరూ స్పందించడమే కాకుండా, ఇప్పుడు జరుగుతున్న దాడిని తీవ్రంగా ఖండించడం ఒక ఎత్తు అయితే, కనీసం ఇక నుంచి అయినా సరే భారతీయులందరూ ఏకతాటి మీద అందరూ ముక్త కంఠంతో మనం భారతదేశ సమగ్రతను కాపాడటానికి అందరం ఏకతాటి మీద ఉండగలిగితేనే భావి తరాల వారికి, అంటే రాబో తరాల వారికి, మన పిల్లలకి మరియు మనవలకి, ముని మనవలకి కూడా రక్షణ ఉంటుంది. లేకపోతే ఇప్పుడు చూడండి, కాశ్మీర్లో కావచ్చు, ఇంకా ఎక్కడైనా కావచ్చు, టెర్రరిస్టులు లేదా తీవ్రవాదులు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో, ఏ విధంగా నరమేధం చేస్తున్నారో చూడండి. ఇది ఇవాళ కేవలం కాశ్మీర్కే పరిమితం కాదు, రాబో రోజుల్లో మీకు జరగవచ్చు, నాకు జరగవచ్చు, మీ ఊళ్ళో జరగవచ్చు, మీ జిల్లాలో జరగవచ్చు, మా జిల్లాలో జరగవచ్చు, రాష్ట్రాలని కాదు, ఎక్కడైనా జరిగే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని మేము అంటే Human Rights and Anti Corruption Association వారు తీవ్రంగా ఖండిస్తున్నామని తెలియజేస్తూ, దీని మీద ఈ వీడియోని అందరూ పూర్తిగా చూసిన తర్వాత తప్పకుండా షేర్ చేసి ఈ వీడియోని సమాజానికి చేరుస్తారని ఆశిస్తూ Human Right and Anti Corruption Association వారు ఈ వీడియోని రిలీజ్ చేయడం జరిగినది. ప్రియమైన మిత్రులారా, భారతదేశంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి హింసాత్మక సంఘటనలు చూస్తుంటే చాలా దిగ్భ్రాంతి కలుగుతుంది. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై విరుచుకుపడుతున్న ముష్కరులు అంటే టెర్రరిస్టులు, అది దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ప్రతి ఒక్క భారతీయుడు దీనిని ఖండించాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే చూడండి, ఇది మన ప్రపంచంలో ఈ విశ్వంలో ఎన్ని దేశాలైనా ఉండని, ఏ ఒక్క దేశం కూడా శాంతియుతంగా ఉన్నట్టు మనం గ్రహించలేము. ఎందుకంటే ఎవరైతే టెర్రరిస్టులు ఉంటారో వాళ్ళు ముందుగా ఏం చేస్తారు? అందరినీ ఏకీకృతం చేస్తారు, ముస్లింలని రెచ్చగొడతారు, ముస్లిం అందరినీ ఏకం చేసి వాళ్ళ యొక్క రాజ్యం స్థాపించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ రాజ్యం స్థాపించిన తర్వాత మళ్ళీ వాళ్ళలోనే వాళ్ళకి గొడవలై ఆ యొక్క దేశంలో ఉన్న ప్రతి ఒక్క ముస్లిం సహోదరులకి మనశ్శాంతి లేకుండా చేసి మళ్ళీ వాళ్ళలో కూడా రాజ్యాధికారం అంటే వాళ్ళలో మేమే గొప్ప, మేమే పాలించాలి, ఎదుటి వ్యక్తి వద్దు అనే ఎవరైతే లీడర్గా ఉన్నారో వాళ్ళ యొక్క ఆధిపత్యం ముసుగులో ముస్లిం సహోదరులు కూడా చాలా బాధపడుతున్నారు. ఇక్కడ చూడండి, జమ్మూ కాశ్మీర్లో ఒక నవజంట వాళ్ళు పెళ్లి చేసుకొని కేవలం 6 రోజులే, 6 రోజుల్లోనే వాళ్ళు ఏదో స్విట్జర్లాండ్ పోవాలని టికెట్ బుక్ చేసుకుంటే అక్కడ టికెట్ గినక కన్ఫర్మ్ కాకపోతే మినీ స్విట్జర్లాండ్ అనే ఉద్దేశంతో, దృక్పథంతో ఇక్కడ వచ్చారు. ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళు హిందువు అని నిర్ధారించుకొని వాళ్ళని హతమార్చడం అంటే ఆ యొక్క ఆ ఒక సోదరి చూడండి ఏ విధంగా రోధిస్తుందో. ఆమె భర్తని హతమార్చడం ఎంతటి దారుణం. కానీ ఇటువంటి దారుణాన్ని చాలా అక్కడ ఉన్న ముస్లింలు కూడా వ్యతిరేకిస్తున్నారు. అంటే వేరే వీడియోలు కూడా చేశాను, అక్కడ ఉన్న ముస్లింలో కూడా కరుణ జాలి ఉంది, కానీ అందరినీ ఒకే తాటి మీద మనం చేయలేము. ముస్లింలలో కూడా కొంతమంది మంచి హృదయం గల వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఒక సోదరి ఏడుస్తుంటే, అమ్మ నీకేమైనా మా ప్రాణం మీకు ఇస్తాము, మీ ప్రాణాల్ని మా ప్రాణాన్ని కాపాడతాము అని రక్షణగా నిలబడ్డ ముస్లింలు కూడా మనం చూడవచ్చు. కానీ ఈ టెర్రరిస్టుల ముసుగులో టెర్రరిస్ట్ అని యాక్చువల్ గా ఏ మత గ్రంథం చూసినా కూడా, ఏది మన బైబుల్ దగ్గర కానీ లేదా భగవద్గీత, రామాయణం మరియు ముస్లిం గ్రంథాలు ఏదైనా మన ఖురాన్ ఏది చదివినా కూడా దాంట్లో సారం అందరూ సుఖశాంతులతో ఉండాలి, కల్మషం లేకుండా ఉండాలి అని భావం మనం అర్థం చేసుకోవచ్చు. కానీ దాంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న లొసుగులు కానీ చెడు దృక్పథంతో జీవిస్తున్న వాళ్ళకి ఏది అర్థం కాదు. ఇప్పుడు చూడండి, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఏ విధంగా మాట్లాడారు, ఆయన మాట్లాడుతూ ఆయన మాటల్లో ఏ విధంగా చెప్పుకొచ్చారు, అక్కడ ఉన్న యొక్క దేశ ప్రజల్ని, వాళ్ళ యొక్క కల్మాషాన్ని, వాళ్ళ కపటాన్ని, లేదా వాళ్ళే నిజంగా మంచిగా ఉన్నట్టు రాబో తరాలకి ఏ విధంగా జీవించాలి, వాళ్ళ పిల్లలకి ఏ విధంగా బోధించాలి, వాళ్ళ పిల్లలకి ఏ విధంగా బోధించాలి, అసలు దేశం మీద ఎటువంటి ఉండాలి అంటే ఆయన యొక్క ప్రసంగం మీకు ఇక్కడ చూపిస్తాను. ఒక దేశంకి సంబంధించిన ఒక ఆర్మీ చీఫ్ ఈ విధంగా మాట్లాడితే సామాన్యులు ఏమనుకుంటారు? కాబట్టి అది అటువంటి వ్యవస్థ, అటువంటి ఆచారం మన భారతదేశంలో లేదు. భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వంగా ఇంతవరకు అందరం జీవిస్తున్నాం కాబట్టి అన్ని మతాల వారు స్వేచ్ఛగా ఉన్నారు. కానీ కొందరు కావాలని ఈ దేశాన్ని ముస్లిం కంట్రీగా మార్చాలని, లేదా హిందువులు లేకుండా చేయాలని, క్రిస్టియన్ కంట్రీగా మార్చాలని, హిందువులు లేకుండా చేయాలని ఇట్లాంటి కల్మాషంతో జీవిస్తున్నారు. కాబట్టి ఇక్కడ అశాంతి, ఈ అశాంతిని ప్రతి ఒక్క భారత పౌరుడు అర్థం చేసుకొని రాబో రోజుల్లో దీన్ని ప్రతి ఒక్కరు ముక్త కంఠంతో ఖండించడమే కాకుండా అందరూ ఏకతాటిపై రావాల్సిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఒక పూజారి, మామూలుగా పూజారి గుడిలో ఉన్న పూజారి అక్కడ కాశ్మీర్ లో జరిగిన సంఘటనను చూసి ఆయన ఏ విధంగా స్పందించి మనకు ఏ విధంగా సలహాలు సూచనలు ఇచ్చారో చూడండి. ఆయన మాటలు వినండి, ఇప్పుడు ఎట్లా ఉన్నాయో చూడండి మిత్రులారా.
पाकिस्तान की कहानी अपने बच्चों को जो है आपने जरूर सुनानी है ताकि वो पाकिस्तान की कहानी ना भूलें। Well, our forefathers, they thought that we are different from the Hindus in every possible aspect of life. Our religion is different, our customs are different, our traditions are different, our thoughts are different, our ambitions are different. Please don't forget the story of Pakistan and don't forget to narrate the story of Pakistan to your next generation so that their bond with Pakistan, it never weakens. Whether it is the third generation or the fourth generation or the fifth generation, they know that what Pakistan is.
కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ విజ్ఞతతో ఆలోచించి రాబో రోజులలో ఇటు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మాట్లాడిన మాటలను అర్థం చేసుకోండి. మరియు అసదుద్దీన్ ఓవైసీ ఏఐఎంఐఎం అధ్యక్షుడు, ఆయన కూడా జరిగిన దాడిని ఖండిస్తూ ఆయన వాక్కును కూడా వినండి. అటువంటి వాళ్ళు చేస్తూ
जैसा कि आप लोग जानते हैं कि कल पहलगाम में वहाँ मीडोज में दहशतगर्दों ने, टेररिस्ट ने उस माउंटेनियस एरिया में वहाँ पर इनडिस्क्रिमिनेट तरीके से और मज़हब पूछ कर उन्होंने मासूम लोगों को वहाँ पर उनका कत्ल किया है। हम इसकी सख्त से सख्त अल्फाज में इसकी मजम्मत करते हैं, कंडेम करते हैं और हम उम्मीद करते हैं कि हुकूमत इन दहशतगर्दों को एक सबक सिखाएगी। और साथ ही साथ हम जो लोग वहाँ पर जिनको कत्ल किया गया, इन टेररिस्ट ने इनको मारा है, हम उन तमाम फैमिलीज के साथ खड़े हैं और हम जो ज़ख्मी हैं, हम दुआ करते हैं कि वो जल्द से जल्द सेहतियाब हो। दूसरी अहम बात यह है कि ये एक इंटेलिजेंस फेलियर भी है और हुकूमत को, नरेंद्र मोदी हुकूमत को देखना है कि उनकी डिटरेंस पॉलिसी कितनी कामयाब हो रही, नहीं हो रही है। चौथी बात यह है कि उरी हुआ, पुलवामा हुआ, ये उरी और पुलवामा से ज़्यादा कंडेमनेबल इंसिडेंट है ये, क्योंकि जो सिविलियन लोग हैं वहाँ पर जाकर ये टेररिस्ट जो हमारे पड़ोसी मुल्क से ज़रूर आए हैं और वहाँ से आकर यहाँ पर हमारी सरजमीन पर मासूम लोगों को उनकी जान लेते हैं और बड़ा दर्दनाक वाक़या है ये, बल्कि ये मैसकर है। और हम नरेंद्र मोदी हुकूमत से इस बात का डिमांड करते हैं कि वो अकाउंटेबिलिटी किसकी है फिक्स करें, डिटरेंस पॉलिसी को अपने देखें और उरी और पुलवामा से बड़ा इंसिडेंट है और उम्मीद करते हैं कि हुकूमत इन तमाम जालिमों को सबक सिखाएगी और इनको जो लोग मरे हैं उनसे इंसाफ होगा। और एमआईएम पार्टी उन तमाम ख़ानदान और परिवार के साथ खड़ी हुई है जिनकी जानें गई हैं और जो ज़ख्मी हैं, हम ये मुतालबा करते हैं, डिमांड करते हैं कि जल्द से जल्द उनको जो भी वहाँ पर तिबी इमदाद या मेडिकल फैसिलिटी ज़रूरत है उनको पहुँचाई जाए। और ये कंडेमनेबल इंसिडेंट है, इसमें कश्मीर में टूरिज़्म इंडस्ट्री को बहुत बड़ा इससे नुकसान पहुँचाने की कोशिश की जा रही है। और ये टेररिस्ट जो आए हैं पड़ोसी मुल्क से, इनका एक ही मकसद है कि टेरर फैलाया जाए, मासूम लोगों की जान ली जाए और ये इनका एक तरीके से वहाँ से आना यहाँ पर हमारी सरजमीन पर और आकर इस इलाके को चूज़ करना, क्योंकि आप टेरेन आप देखेंगे पहलगाम में वो मेडोज जो है वहाँ पर घोड़े के ऊपर जाना पड़ता है आपको, ऐसा रोड भी नहीं है। ये बड़ा ही दर्दनाक और तकलीफदेह बात है। और गवर्नमेंट ऑफ इंडिया और नरेंद्र मोदी सरकार से हम यही कहते हैं कि ये उरी और पुलवामा से ज़्यादा खतरनाक और दर्दनाक है और जितना जल्दी हो सके गवर्नमेंट परिवारों को इंसाफ करे और हम तमाम कंडेम करते हैं और उम्मीद करते हैं कि हुकूमत इस पर एक स्ट्रिक्ट एक्शन लेगी।
ఇదే క్రమంలో మన ఒక పూజారి, సామాన్య పూజారి మాట్లాడిన మాటలను మీరందరూ అర్థం చేసుకొని
కల్పితమే కాశ్మీర్ ఫైల్ కల్పితమే అనుకుందాం, కేరళ స్టోరీ కల్పితమే అనుకుందాం, పాకిస్తాన్లో తలలు తెగి ట్రైన్లో వచ్చినాయి కల్పితమే అనుకుందాం, గాడ్సే గాంధీని చెప్పింది నిజమే కావచ్చు, ఒక్కరిని చంపాడు గాంధీ అనమాట పాపం. కానీ పాకిస్తాన్ నుంచి మన హైందవ తలలు ఎన్ని వచ్చాయో తెలుసా? ఎన్ని ముండాలు వచ్చాయో తెలుసా? ట్రైన్లో దేశం విడిపోయినప్పుడు అత్యధికంగా చంపబడ్డ వాళ్ళు కూడా ఇప్పుడు కూడా చంపబడుతున్న వాళ్ళు హిందువులే. తెలుగు మీడియాకి విజ్ఞప్తి చేస్తున్నా, ఎవడో పచ్చళ్ళు అమ్మే వాళ్ళని ఫేమస్ చేస్తున్నారు, ఎవడో అఘోరి వేసుకొని పోతే విధానం వేసుకొని పోతే దాన్ని ఫేమస్ చేశారు. పశ్చిమ బెంగాల్లో హిందువులను ఊచకోత వస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా ఫేస్బుక్లో, వాట్సాప్లో, కొన్ని టీవీలో తెలుగు ఛానల్స్ మాత్రం చూపెట్టట్లేదు, అవునా కాదా? ఇకనైనా మనం అందరం ఏకమై ఉండాలా? ఎందుకంటే అటు బెంగాలు, ఇటు కేరళ, తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో విస్తరిస్తూ పోతుంది. మనకు రిజర్వేషన్లు ప్రధానం కాదు నాన్న బయట, మన సాంప్రదాయం ప్రధానం, మన ఆచారమే ప్రధానం. మన భావితరాల కోసం మనం ఏకమై ఉందాం, అఖండ భారతాన్ని నిర్మించుకుందాం, సమర్థమైన నాయకుడిని ఎన్నుకుందాం దయచేసి. ఎందుకంటే మన శక్తి కోసం, మన భూభాగం కోసం. పాపం తండ్రిని కొడుకుని చంపేశారు, ఎంత దారుణం. వాళ్ళకి వక్ఫ్ బోర్డు అంటేనే తెలియదు నిజంగా చెప్పాలంటే. సవరణ మాత్రమే చేశారు. ఏ దేశంలో వక్ఫ్ బోర్డు లేదు నాన్న, ఒక భారతదేశంలో అంటగట్టారు. చట్టాలు చూసుకోండి ఎప్పుడు తయారయ్యా మన కోసం. ప్రార్థనా చట్టాలు కూడా అన్ని కూడా మనకు వ్యతిరేకంగానే ఒక గవర్నమెంట్ సపోర్ట్ చేసింది, తయారు చేసింది. ఎందుకు? మనలో ఐక్యత లేక ఇలా చేసినది. ఇకనైనా దయచేసి భగవద్ బంధువులారా, హిందూ బంధువులారా, ఏకం కండి, అఖండ భారతాన్ని నిర్మించుకుందాం, అందరం ఏకమై ఉద్యమిద్దాం. హిందువులకు ఏమైనా మనందరం బయటకు వద్దాం, ఏమీ చేయనక్కర్లే. హిందువులు బయటకు వస్తే చాలు. దయచేసి బయటికి వస్తే రాయచోటి చూశారు, వీరభద్ర స్వామి మీద రాళ్ళు వేశారు, మీ అందరికీ తెలిసినది. మనము ఏ యాత్ర మీద రాళ్ళు వేయకుండా ఇకనైనా మారండి దయచేసి. శక్తి కోసం, మన భూభాగం కోసం, మన సాంప్రదాయం కోసం, మన పెద్దల కోసం ఎంతో త్యాగబలంతో ఇలా ఉన్నాం. ఇకనైనా మీరందరూ ఏకమవుతారని ఆశిస్తున్నాను. ఎవరో ఒక రాష్ట్రం చనిపోతే రోజు బ్రేకింగ్ న్యూస్ చేశారు, అవునా కాదా? హిందువులు ఊచకోత వస్తుంటే ఒక్క తెలుగు ఛానల్ కూడా గురించి ఖండించదు, ఒక ప్రతిపక్షం కూడా ఖండించదు. అవునా కాదా? ఓవైసీ ఏమన్నాడు? పాలస్తీనా తగలబడుతుంది అన్నాడు ఇజ్రాయెల్ దాడుల్లో ఇక్కడ. మరి ఫస్ట్ టైం వెస్ట్ బెంగాల్లో, బంగ్లాదేశ్లో ఎందుకు చనిపోతున్నారు కదా. మనము ఐక్యంగా ఉన్నంతసేపే మనకు బలం, మనందరం మెజార్టీగా ఉన్నంతసేపే బలం. మన మైనార్టీలో పడితే మన శక్తి.
తెలియజేస్తున్నాం మీ పవర్ కోటేశ్వరరావు. దయచేసి దీని మీద వ్యంగ్యస్త్రాలు, చెడు ఆలోచనలు, చెడు కామెంట్లు వద్దండి. దయచేసి మంచిగా ఆలోచించి, దిమాగ్తో ఆలోచించి నా భావజాలాన్ని ఎట్లా వ్యక్తపరిచాను మీకందరికీ తెలియజేయాలని, అందరిలో చైతన్యం రావాలని, వాస్తవాన్ని అర్థం చేసుకోవాలనే కోణంతోనే అని అదే వాస్తవాన్ని అందరూ అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాం మీ పవర్ కోటేశ్వరరావు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు.
Speaker sir, lot was spoken about secularism. What was the perverse brand of secularism that the Congress party thrusted on this country? A Muslim could be Muslim, a Christian could be Christian, but a Hindu had to be secular. This was the kind of one-way secularism that the Congress party introduced. Speaker sir, lot was spoken about secularism. What was the perverse brand of secularism that the Congress party thrusted on this country? A Muslim could be Muslim, a Christian could be Christian, but a Hindu had to be secular. This was the kind of one-way secularism that the Congress party introduced.
Ambedkar వారసుడు, మన బహుజన బాంధవుడు, బహుజన రాజ్య స్థాపనకై కదం దొక్కినాడు, బహుజన రాజ్య స్థాపనకై కదం దొక్కినాడు. ప్రజల సేవకుడు అన్నా ఉద్యమ నాయకుడు, మానవ హక్కుల కొరకు అన్నా జంగు నడిపినాడు. ధీరావతు కోటేశ్వరన్న వందనాలన్నా, అణగారిన వర్గాలకు నువ్వు ఆశాజ్యోతివన్నా.